ఇది చాలా తక్కువ మందికి తెలిసిన మహాభారత రహస్యం. పాండవుల విజయం కోసం ఓ యాగం చేయాల్సి వచ్చింది. ఆ యాగం కోసం కావాల్సింది ఒక పరిపూర్ణ పురుషుడి నరబలి. అప్పటికి ముగ్గురే ముగ్గురు పరిపూర్ణమైన పురుషులు ఉన్నారు. అందులో మొదటిది శ్రీకృష్ణుడు, ఖచ్చితంగా ఒక చంపబడని వ్యక్తి. రెండవది అర్జునుడు, ఆయనను నరబలి చేస్తే కురుక్షేత్ర యుద్ధానికి అర్థమే ఉండదు. మూడవది అర్జునుడు మరియు నాగరాణి ఉలుపికి జన్మించిన ఇరావణుడు. ఆయన నరబలికి ఒప్పుకుంటాడు. కానీ నేనొక వివాహితుడిగా చనిపోవాలి, నా మరణం తరువాత నా భార్య నా కోసం బాధపడాలి అని కోరుకుంటాడు. పెళ్ళైన ఒక్కరోజుకే వితంతువుగా మారడానికి ఎవరూ ముందుకు రారు. అప్పుడు శ్రీకృష్ణుడు మోహిని రూపంలో వచ్చి ఇరావణుడిని వివాహం చేసుకుంటాడు. మోహిని ఒక్కరోజులోనే ఇరావణుడికి అంతులేని ప్రేమ చూపిస్తుంది. మరుసటి రోజు ఇరావణుడు యుద్ధం కోసం యాగంలో బలవుతాడు. మోహిని ఇరావణుడి కోసం గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఇది ఒక యోధుడి చివరి కోరిక కోసం స్వయంగా దేవుడే భార్యగా మారిన ఒక ప్రేమ కథ. ఇలాంటి మరిన్ని రహస్య వాస్తవాల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి. జై శ్రీకృష్ణ.